హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో మీతో ప్యూర్ డోలా అండి, మూంగా డోలా సారీస్ ఆల్రెడీ మనం చాలా సేల్ చేసామండి. డ్యామేజ్లు రావు, బట్ సెకండ్ స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో, దగ్గర దగ్గరగా 100 చీరల దాకా ఉన్నాయి స్టాకు. వీటికి ఏంటంటే బ్లౌజులు లేకుండా ఇస్తున్నానండి, 999 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కలర్స్ అన్నీ ఇలా పెట్టేస్తానండి, ఓపెన్ కూడా చేయలేను. మంచి పన్నా వస్తుంది మీకు. చూడండి శారీ ప్రతిదీ కూడా ఇదిగోండి మ్యాట్ మీద వేసాను. సో శారీ పన్నా ఇది, మ్యాట్ వేస్తే మ్యాట్కి సరిపోయింది చీర, ఏ చీర అయినా ఇంతే వస్తుంది. ఇదిగోండి పళ్ళు కూడా చిట్ పళ్ళు, దీనికి ఒకలాగా వచ్చింది, ఇంకో దానికి ఒకలాగా చిట్ పళ్ళులు వస్తాయి. బ్లౌజులు మన దగ్గర ఉన్నాయి, మీకు బ్లౌజులు కావాలంటే 1300, బ్లౌజ్ వద్దు అంటే కనుక సెకండ్ స్టాక్. ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్స్ వస్తాయి, ఫ్రెష్ కాదు, ఫ్రెష్ ఈ రేటుకి రావమ్మా. ఎక్కడన్నా స్మాల్ వీవింగ్ డిఫెక్ట్లు రావచ్చు, పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే రావు. చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు వస్తే మాత్రం మీరు అడ్జస్ట్ అవ్వాల్సిందే. దానికి ఓకే అనుకుంటే ఎక్కడ దొరికినా 1000 రూపాయలు అయ్యే చీరలు దొరుకుతున్నాయి, దానికి ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. ఏ శారీ అయినా 999 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజులు కావాలంటే లాస్ట్లో చూపిస్తాను, బ్లౌజ్తో కలిపి 1300. ఇప్పటికైతే మనం బ్లౌజులు లేకుండానే ఇలాగే ఇస్తున్నాము. సో ఇలాగే స్క్రీన్ షాట్ చేసుకోండి, మీకు నచ్చిన కలర్స్ ఆర్డర్ పెట్టుకోండి. క్లాత్ పర్ఫెక్ట్గా ఉంటుంది, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్లు వస్తాయండి, మ్యాక్సిమం రావు. ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒక చీరలో తగలొచ్చు, అలా ఓకే అనుకుంటే తీసుకోండి. దయచేసి కంప్లైంట్ అనేది ఏది కూడా చెయ్యొద్దండి, కంప్లైంట్స్ అయితే ఏమి దీంట్లో మేము తీసుకోము, డ్యామేజ్లు ఏమి ఉండవు. మా దగ్గర ట్రస్ట్ చేసి ఈ శారీస్ ఇప్పటికి దగ్గర దగ్గరగా ఒక 5000 చీరలు అమ్మాము. సో ఓకే అనుకుంటే పర్లేదు అనుకుంటే అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, తొందరపడి బుక్ చేసుకోవద్దు. 1000 రూపాయల్లో చీర వస్తుందని చెప్పేసి తీసుకొని హ్యాపీగా మీరు కూడా హ్యాపీగా ఉండాలా, మళ్ళీ మళ్ళీ మా దగ్గర కొనాలా. మోసం చేసేది ఏం కాదు, ఒక రోజుతో అయిపోయేది కాదు మా వ్యాపారం. షాప్ అడ్రస్ అన్నీ ఇస్తున్నాం. ఆరెంజ్ కలరు, సో ఈ విధంగా మీనా బుట్ట బోర్డర్లు ఈ విధంగా వచ్చేసింది. ఎందుకంటే మేము పెట్టు పెట్టు మేము కస్టమర్లకి రిప్లై ఇవ్వలేమండి. వాట్సాప్లో శారీ అవైలబిలిటీ ఉందా పేమెంట్ చేయించుకుంటే అంతే. ఇంకా కంప్లైంట్ అనేది పెద్ద చిరుగులు డ్యామేజ్లు వస్తే తీసుకుంటాం, కానీ చిన్న వీవింగ్ డిఫెక్ట్ కూడా కొంతమంది అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు వదిలేసి ఫ్రెష్ చీరలు చక్కగా కొనుక్కోండి. 1800 2000లో దొరుకుతున్నాయి. 999 free shipping. ఇదైతే క్రేప్ వచ్చింది మెటీరియల్, 999 ఫ్రీ షిప్పింగ్. ఏ శారీ అయినా తీసుకోండి. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ పెడుతున్నాను. నిన్న లైవ్లో పెట్టాను ఆల్రెడీ, నేను నిన్న లైవ్లో పెట్టాను ఆల్రెడీ. సో పెట్టు, మిగతా పెట్టేసి అది ఆపు. అయిపోయినాయి కూడా చాలామంది అడుగుతున్నారు, ఇంకా వీడియోనే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ చూడండి డిజైన్ ఒకసారి ఓపెన్ చేస్తాను, ఎంత బాగుందో. మధ్యలో కలంకారీ బొమ్మలు. ఇప్పుడు ఈ డిజైన్ వస్తుంది కదా మనకి, ఇది బ్యూటిఫుల్ అండి. మషు క్రేప్ వచ్చింది, చాలా చాలా బాగుందండి. ఈ సారీ 1500 పడుతుంది. క్వాలిటీ కూడా మారింది మీకు, 1500 పడుతుంది. ఇందులో 2-3 వెరైటీలు వస్తాయి, మీకు చూపిస్తాను. శారీ మధ్యలో కలంకారీ ప్రింట్, ఓన్లీ శారీ అండి, బ్లౌజులు అయితే ఏమీ రావు. ఇది ఒక్క చీర మాత్రం 1500 పడుతుంది. మెటీరియల్ కూడా మనకి మష్రూ క్రేప్ మెటీరియల్ వస్తుంది. ఎంత బాగున్నాయండి డిజైన్స్, క్లాత్లు. స్మాల్ వీవింగ్ డిఫెక్ట్స్ మరి ఎక్కడన్నా తగులుతాయమ్మా, చూసుకొని బుక్ చేసుకోండి. షాప్కి రావాలి అనుకునే వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఇవన్నీ ఫ్రెష్లు మీకు షోరూముల్లో ఈ డిజైన్స్ అన్నీ 2500, 1800 ఎలా పడితే అలా ఉన్నాయి రేట్లు. ఇది చూడండి సాటిన్ బోర్డర్ వచ్చింది, సాటిన్ బోర్డర్ వచ్చింది, 1100 పడుతుంది.
ఇది కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్ 1100 పడుతుందండి. 1100 కూడా ఉన్నాయి కొన్ని. ఇది కూడా 1100 పడుతుందండి. శారీ మొత్తం మీనా బూట, సాటిన్ బోర్డర్ వచ్చింది. 999 అండి. మ్యాక్సిమం అన్ని 999, కొన్ని 1100 ఉన్నాయి. ఇది 1100 అండి. సాటిన్ బోర్డర్ ఎంత బాగుందో చూసారా? సాటిన్ బోర్డర్ అండి. సాటిన్ బోర్డర్లో గోల్డ్ జరీ మీనా బూటాస్ 1100 పడుతుంది. ఇది కూడా మ్యాక్సిమం అన్ని 999, 999. ఏ శారీ అయినా తీసుకోండి, మల్టిపుల్ తీసుకోండి, హోల్సేల్ కావాలంటే తీసుకోండి. వండర్ఫుల్ ఉన్నాయి. 1100 మీనా బూట 1100 పడుతుంది. ఇది కూడా మీనాకారి. ఇవన్నీ 999. ఈ డిజైన్ అంతా 999లో ఇచ్చేస్తున్నాను. 999. నెక్స్ట్ ఇది కూడా అండి 1100 పడుతుంది. హెవీ జరీ 1100 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా అండి 1100 పడుతుంది. పెట్టు. ఇది కూడా 1100 పడుతుందండి. ఈ డిజైన్ కూడా చూసారా? గోల్డ్ మీనాకారి వీవింగ్స్ ఎంత బాగుందో. ఫ్రీ షిప్పింగ్ 1100, 999. ఇది కూడా హెవీ అండి, 1100 పడుతుంది. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. బ్లౌజులు కావాలన్నా ఉన్నాయి, ఫొటోస్ పెట్టించుకొని తీసుకోండి. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా సాటిన్ బోర్డర్ 1100 పడుతుంది. బోర్డర్ సాటిన్ వస్తుందండి. రెడ్ కలర్ శారీ ఓపెన్ చేసినా చేయకపోయినా మీకు చక్కగా క్లియర్గా అయితే అర్థమైపోతుంది. రెడ్ కలర్ శారీ బోర్డర్ ఈ విధంగా సాటిన్ బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది 999 పడుతుందండి. Wonderful piece. Next gap border అండి. ఇది కూడా 1100 పడుతుంది. గ్యాప్ బోర్డర్ స్టైల్ 1100. ఇది 999 పడుతుందండి. 999 పడుతుంది. సో నెక్స్ట్ చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ జరీ 999, 1100. సాటిన్ బోర్డర్స్, ఇలాంటి బోర్డర్స్ మాత్రం 1100 అండి. 999. మ్యాక్సిమం అన్నీ 999. చూడండి ఎంత బాగుందో, హెవీ 999, 999 purple colour combination. ఇది క్రేప్ వచ్చిందండి 1100. ఇది క్రేప్ వచ్చింది, మష్రూ క్రేప్ వచ్చింది మెటీరియల్. గోల్డ్ సిల్వర్ బుట్ట, రెండు బుటాలు వచ్చినాయి. కరెక్ట్గా కలర్ పడుతుంది మీకు. Beautiful piece. Next rust colour red అంటారు కదండి, ఇటుకరాయి కలరు, ఇటుకరాయి కలర్ వస్తుంది. హెవీ బుటాలు 999 పెట్టేసి. ప్లెయిన్ రెడ్లో ప్లెయిన్ అండి, చాలా బాగుంది. 999. ఇది సాటిన్ బోర్డరు 1100 పడుతుందండి. ఇది సాటిన్ బోర్డర్ వచ్చింది. రాణి పింక్ ఉండయ్యా, చిన్న మీనా బుట్ట 1100 పడుతుంది. వండర్ఫుల్ అండి, wonderful fabrics, wonderful fabrics. Next ఇది చూడండి, క్రేపు 1100. ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్, మష్రూ క్రేపు, ప్లెయిన్ శారీ మొత్తం గీతలు ఇలాగు చీర మొత్తం ఇలా వస్తుంది. క్రేప్ అండి మెటీరియల్, మష్రూ క్రేప్, వండర్ఫుల్ పీస్. ఇది కూడా 1100 పడుతుంది. 999, 999కే ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా 1100 పడుతుంది. పింక్ బ్యూటిఫుల్ అండి. ఓవరాల్ చెక్స్ 1100. మొత్తం శారీ హెవీ బోర్డర్, పెద్ద బోర్డరు, స్మాల్ చెక్స్. ఇది కూడా అంతే, హెవీ చెక్స్ 1100.
999. ఇది 999 పడుతుందండి డిజైన్. ఒక 100 అటో ఇటోనండి. చాలా బాగుంది కలెక్షను. బ్లౌజులు ఇంతకుముందు తీసుకున్నారు కాబట్టి 999. ఇంతకుముందు తీసుకున్నారు కాబట్టి బ్లౌజులు లేకుండా ఇచ్చేస్తున్నాము. ఇది 999. నెక్స్ట్ 999 ప్లెయిన్. ఇందా చూపించిన దాంట్లో మష్రూ క్రేప్ అండి, 1100. ఇది కూడా డిజైన్ చూపిస్తాం మీకు మొత్తం ఎలా వచ్చిందో. క్రేప్ అండి మెటీరియల్, ఇది డోలా కాదు, మష్రూ క్రేప్. చాలా బాగుంది. ఇది కూడా 1100 పడుతుంది. 999 డోలా, ముంగా డోలా, పర్పుల్ కలర్ 1100 అండి. ఈ బుట్ట 1100 పడుతుంది. అండ్ సాటిన్ బోర్డర్, ఇది ఇందా చూపించినట్టున్నాం కదా, 1100. సాటిన్ బోర్డర్ 1100. 999 ఆరెంజ్ అండి, రస్ట్ కలర్ రెడ్, ఇటుకరాయి కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇది. నెక్స్ట్ ప్లెయిన్ అండి, సాటిన్ బోర్డర్ 1100. ఎంత బాగుందంటే క్లాత్, సాటిన్ బోర్డరు, చిన్న బుట్ట, వండర్ఫుల్, 1100. ఇది 999 అండి. డోలా అన్నీ కూడా మోస్ట్లీ 999. నెక్స్ట్ సాటిన్ బోర్డర్ 1100. Emerald green ఎంత బాగుందండి, ఫ్యాన్సీ కలర్, సాటిన్ బోర్డర్ వచ్చింది, 1100. 999. రస్ట్ కలర్ రెడ్ అండి, ఇటుకరాయి కలరు. కరెక్ట్గా పెడుతున్నామమ్మా కలర్స్. ఇది రెడ్ అండి, మంచి రెడ్, రెడ్ కలర్ చెక్స్. And ఇది కూడా సాటిన్ బోర్డర్ 1100 పడుతుంది, 1100. Violet colour sari and red colour checks. ఇది 999. నిన్న పెట్టాము ఆల్రెడీ, చాలామంది అడిగారు కదా ఈ డిజైన్ కూడా. నెక్స్ట్ మష్రూ క్రేప్ ఓపెన్ చేయి, 1100. ఈ డిజైన్ ఓపెన్ చేస్తాను, ఇది సీరా ఓపెన్ చేయి. మధ్యలో బార్డ్స్ అండి. ఇప్పుడు ఈ డిజైన్స్ వస్తున్నాయి కదా మనకి, కలంకారీ ప్యాటర్న్స్. వండర్ఫుల్ మష్రూ క్రేప్ అండి, 1100. వండర్ఫుల్. అసలు ఈ జరీ బోర్డర్స్ మీకు 1100 కాదు కదా, రాను కూడా రావండి రేట్లకి. 999, 999 అండి. ఇది కూడా 999 ఇద్దాం, తీసుకోండి. 999 free shipping. డ్యామేజ్లు రావు, స్మాల్ వీవింగ్ డిఫెక్ట్లు వస్తే రావచ్చు, అది కూడా చెప్పలేం. ఎక్కడన్నా ఒక కస్టమర్కి తగలొచ్చండి, ఆ ఒక్కళ్ళకే మాట్లాడుతున్నా నేను, మిగతా వాళ్ళందరూ సాటిస్ఫాక్షన్. సాటిస్ఫాక్షన్ లేక కొనకపోతే మేము ఇన్నిన్ని చీరలు ఒక కలెక్షన్లో ఇన్నిన్ని రాణి పింక్, ప్యారెట్ గ్రీను, ఒక కలెక్షన్లో 300 చీరలు, 400 చీరలు ఎట్లా చూపిస్తున్నామండి మీకు లైవ్లో. ఎంత బాగుంటున్నాయి స్టాక్స్ ఎక్కడన్నా మరి చెప్తున్నాం కదా మేము, అది కూడా చెప్తున్నాంగా, మేము మోసం చేసేది కూడా ఏం లేదు. సో చూసుకోండి, ఇబ్బంది పడొద్దు. ఫ్రెష్లు కావాలంటే ఫ్రెష్లు పెట్టినప్పుడు కొనుక్కోండి. ఇవన్నీ 999 డోలాలు, హెవీ జరీలు, ప్యారెట్ గ్రీన్, కొత్త కలర్ ఎంత బాగుందో. బ్లౌజులు కావాలన్నా బ్లౌజులు కూడా సెట్ చేసి ఇస్తాము, ఉన్నాయి, కాకపోతే టైం పడుతుంది. ముందు శారీస్ అయితే కన్ఫర్మ్ చేసుకొని పేమెంట్ చేయండి అమ్మా. లేట్ పేమెంట్ చేసే వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నానండి, నేను షాప్లో ఉండి మీకు పేమెంట్ రిఫండ్ చేయాలి. ఇది 1100 అండి. క్రేపు ఎంత బాగుంది, హెవీ జరీ, 1100 పడుతుంది ఈ శారీ కూడా. ఇది కూడా సూపర్ పీస్, సాటిన్ బోర్డరు, పైన చిన్న బుట్ట. ఇది ఇందాక పింక్ పెట్టామా, సేమ్ ఇందులో పింక్ పెట్టామండి. ఇది రెడ్, ఆసమ్ ఉంది. కింద బోర్డర్లో ఏదైనా ప్రింట్ కానీ వర్క్ కానీ చేయించుకోండి. అసలు 1000 రూపాయలు చీరని ఎవ్వరు నమ్మరు. పట్టుకో, ఓపెన్ చేయి, అద్దరిపోయింది శారీ అయితే. ఇది తీసేసుకో.
షాప్ విజిట్ ఉందండి, గుంటూరు city market complex, shop number 135. Madam, ఇదైతే పళ్ళు రివర్స్ వచ్చిందండి. మీకు ప్రైస్ ఏం తగ్గదు, కావాలనుకుంటే తీసుకోండి. ఎందుకంటే చిట్ పళ్ళునే కాబట్టి కట్టు చెంగులోకి పళ్ళు వచ్చింది మీకు. కావాలనుకుంటే తీసుకోండి, రేట్ అయితే ఏం తగ్గదు. 1100 ముందే చెప్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు క్లియర్గా తీసుకోండి. పళ్ళు ఇటువైపు వచ్చింది, కుడివైపుకి పళ్ళు వచ్చింది మనకి. సో కట్టు చెంగులోకి పళ్ళు వెళ్ళిపోయింది, లేదంటే కట్ చేసుకుని అటువైపు అటాచ్ చేసుకోండి. పళ్ళు వచ్చి ప్లెయిన్, శారీ కూడా 6 మీటర్లు వచ్చింది. ఇట్లా వచ్చింది కాబట్టి మనకి ఈ రేట్లకు వస్తున్నాయి ఇంత pure item. Next green, 999, ఏదైనా సరే 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మమ్మల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks, పేరు పేరున ధన్యవాదాలు. క్లియర్గా చూసి బుక్ చేసుకోండి అమ్మా, ఎవరు ఇబ్బంది పడొద్దు. మీరు ఇబ్బంది పడితే మాకేం రాదు. ఒక్కరోజు అంటే మోసం చేస్తా, రోజు చేయలేం కదా. So red colour sari and ఇది శారీ మొత్తం 1100 పడుతుంది. ఈ చీర కూడా 1100 పడుతుందండి. వండర్ఫుల్ కలెక్షను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి స్టాకు, ఎక్కువ స్టాక్ తెప్పిస్తున్నాం కాబట్టి మనకి ఈ రేట్లు ఇవ్వగలుగుతున్నామండి. Thank you so much, thank you.